హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే గజ్జికాయలు చేసామండి. అవి పావు లీటర్ గ్లాసు రవ్వ పోసామండి. పావు లీటర్ గ్లాసుడు కొబ్బరి వేసామండి. అలాగే అరకప్పు నువ్వులు వేసామండి, నువ్వు పప్పు. అలాగే ఒక పావు లీటర్ గ్లాసుడు వేరుశనగ గుళ్ళు వేసామండి. అలాగే 2 గ్లాసులు బెల్లం వేసామండి. ఇవన్నీ కలిపి ఉంచామండి. 2 రోజులు అయిపోయిందండి, వండలేకపోయామండి. పిల్లలతోటి, చిన్నపిల్లలండి, అవట్లేదండి. ఈరోజు చేసామండి. చేసేటప్పుడు వీడియో పెడదాం అనుకున్నానండి. మా పిల్లలు గొడవ గొడవ చేసేస్తున్నారండి. ప్రతి వీడియోలోనూ మా పిల్లలు మాటలేనండి, గొడవ చేస్తున్నారని వీడియో చేయలేకపోయానండి. అలాగే మనం ఇవి కొట్లో తీసి తెచ్చుకోవాలంటే కేజీ ఉంటాయండి. ఈ కేజీ కొనాలంటే 250 రూపాయలు అవుతుందండి. మనం ఇంట్లో చేసుకుంటే 250 రూపాయలకి ఇంకా ఎక్కువైనా మనకు బాధ ఉండదండి. మనం అన్నీ నీట్గా మంచి నూనెతోటి, శుభ్రమైన నూనెతో చక్కగా చేసుకుంటామండి. హెల్త్ కూడా బాగుంటుందండి మన ఇంట్లో చేసుకుంటే. కొట్ల దగ్గర తీసి తెచ్చుకుంటే కాక నూనెలతో గట్టా చేసేస్తారు కదండి. ఏదైనా ఎంతకంతేనండి, కాక నూనెలతో చేస్తే మనకు ఆరోగ్యాలు తేడా వచ్చేస్తాయండి. ఇవి కిలో ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడ దాకా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఒక కామెంట్ పెట్టండి. నేనైతే చదువుకోలేదండి, మాటలు స్పష్టంగా మాట్లాడటం నాకు రాదండి. ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే నన్ను క్షమించండి. బాయ్ అండి.